రోజు యష్మి అయితే ఫాదర్ వచ్చిండు, చాలా ఏడ్చినట్టుంది, ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది పాపం. ఎందుకంటే ఎప్పటి నుంచో మల్లమల్లయ్య అని ఏదో కన్నడలో నాగార్జున గారు కూడా చెప్తుండే కదా ఆ అమ్మాయిని యష్మిని. నిన్న వాళ్ళ డాడీ ప్రోమో చూపించారు స్టార్టింగ్లో, చాలా బాగా అనిపించింది. వాళ్ళ డాడీ రావడం వల్ల ఆమె ఇంకా బూస్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. దీని దెబ్బకి టాప్ ఫైవ్లో వెళ్తుందేమో యష్మి అని అనిపిస్తుంది. మన అయితే మంచిగా నిన్నైతే మదర్ సెంటిమెంట్తో ముగించారు, ఈరోజు నాన్న సెంటిమెంట్తో స్టార్ట్ చేస్తున్నారు.
ఎలా ఉంది మదర్ సెంటిమెంట్ ప్రేరణ ఎలా అనిపించింది?
ప్రేరణ అయితే పాపం చాలా ఏడ్ చేసిందండి చూసి, వాళ్ళ డాడీ వస్తారు మదర్ వస్తారు అని. ఇంకోటి ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఒక్కరికి అన్యాయం జరుగుతుంది. మీ యూట్యూబ్ వల్ల ఏమైనా బిగ్ బాస్కి చేరవేస్తారేమో చేరండి. నిన్న నబీల్ వాళ్ళ అమ్మ వస్తే నబీల్ ఏడవడం పక్కన పెడితే టేస్టీ తేజ పాపం చాలా బాగా ఏడ్చాడండి వాళ్ళ అమ్మని గుర్తుపెట్టుకొని. మదర్ అతను వచ్చిందే గోల్ రీచ్ అయ్యాడు కానీ వాళ్ళ మదర్ రాలేదనే గోల్కి రీచ్ అయ్యాడు. మేబీ బిగ్ బాస్ అంత కఠినంగా వివరించారు, వాళ్ళ మదర్ కూడా వస్తుందేమో ఆశిస్తున్నాను. వాళ్ళ మదర్ కూడా వస్తే ఫుల్ఫిల్గా అయిపోతుందేమో నా అభిప్రాయం.
సో ఎలా ఆడుతున్నారు ప్లేయర్స్ గేమ్ మొత్తానికి? నిఖిల్ కానీ పృథ్వీ కానీ ఎలా అనిపిస్తుంది?
మొత్తానికి ని Nikhil Nabeel hundred percent damn top two ఉండే పర్సన్. నిన్న నబీల్ వాళ్ళ మదర్ ఎంట్రీతో నబీల్ గ్రాఫ్ కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది. కంపల్సరీ టాప్ టూలో ఉంటారండి వీళ్ళిద్దరని నా అభిప్రాయం. ఇంకా పాపం అవినాష్ కూడా డ్యామ్ షూర్ ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్మెంట్లో బిగ్ అవినాష్ చాలా చాలా బాగా ఆడుతున్నారు. అవినాష్ లేకపోతే బిగ్ బాస్ సీజన్ చాలా బాగా పండుకునేదండి. అవినాష్ వల్లే ఆడుతున్న గేమ్.
విష్ణుప్రియ విష్ణుప్రియ పృథ్వీ వీళ్ళు.
విష్ణుప్రియ పృథ్వీది చాలా హైప్ వెళ్ళిపోయింది. అది వాళ్ళిద్దరూ చెట్టబట్టలు వేసుకుని తిరిగేస్తున్నారు బిగ్ బాస్ మొత్తము. చూడాలి, విష్ణుప్రియ కొంచెం వీళ్ళ టాప్ ఫైవ్ కంటెంట్లో ఉండకపోవచ్చు, లేదా టాప్ సిక్స్ కైనా ఉంటుందేమో అని నా అభిప్రాయం అండి.
సో ఈ వీక్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎవరు ఉన్నాయి?
మేబీ టేస్టీ తేజ కానీ లేదా మన యష్మి వీళ్ళిద్దరూ లిస్ట్లో ఉన్నారు. విష్ణుప్రియ అయినా అవ్వచ్చు, మనం ఆశ్చర్య పృథ్వీ అయినా అవ్వచ్చు అండి.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్ అండ్ నబిల్ వీళ్ళిద్దరిలో డెఫినెట్లీ ఎవరైనా విన్ అవుతారని నా అభిప్రాయం.
సో టాప్ ఫైవ్లో ఎవరెవరు ఉంటారు?
Top five Nikhil, Nabeel and Prerana ఉంటారు. లేడీస్లో రోహిణి కూడా, నేను వాళ్ళ మదర్ చెప్పారు కదా కమీడియన్కి సపోర్ట్ చేయడం లేదు ఎవరు, టాప్ ఫైవ్లో రావటం లేదు, కానీ కమీడియన్స్ కూడా సపోర్ట్ ఉంటుంది. డ్యాన్సర్గా కమీడియన్గా కంపల్సరీ వస్తుంది మా రోహిణి కూడా టాప్ ఫైవ్లో అని నా అభిప్రాయం.
సో గంగవ్వ హరితేజ వెళ్ళిపోయాక హౌస్ ఏమైనా డల్గా అనిపించిందా?
డల్గా ఏం లేదు, ఆ గంగవ్వ పాపం ఉన్న పెద్దమ్మ గారు చేశారు కాబట్టి not bad. ఉన్న వాళ్ళలో హరితేజ కొంచెం ఎంటర్టైన్మెంట్ మిస్ అయ్యొచ్చు, కొంచెం కన్నింగ్గా గేమ్ ఆడారు కాబట్టి ఆమె వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఉన్న వాళ్ళలో అవినాష్, రోహిణి వీళ్ళిద్దరు the best అని నా అభిప్రాయం అండి.
సో లాస్ట్ టైం కూడా గంగవ్వ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది, ఈ సీజన్లో కూడా గంగవ్వ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది.
అదే జస్ట్ అది బిగ్ బాస్ గేమ్ అనుకోవచ్చు మనం, ఎందుకంటే ఆమెకు ఆ నొప్పి నొప్పి ముందే చెప్పి ఆ నొప్పి నొప్పి పంపిస్తారు, మనం ప్రేక్షకులు ఓటేయడం అవసరం లేదు, ఎందుకంటే ఆమె నామినేషన్లో కూడా లేదు కదా అని.